Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి. మనం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో మూడు పంతొమ్మిదిలో అయినా కానీ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు zero fifty two thirty four అయినా కానీ, అదేవిధంగా మరి ఏ ఇతర ఎన్పికే సాల్యుబుల్ ఎన్పికేలు పైన స్ప్రే చేసుకున్న దానికి తీసుకునేవైనా కానీ, ఇంకోటి ఏంటంటే syngenta evicent, వీటిని కరెక్ట్ పద్ధతిలో ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి అంటే వీటిని వాటర్లో ఏ విధంగా డైల్యూషన్ చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. ఆల్రెడీ మాకు వీటిని స్ప్రే చేయడం వచ్చు, మాకు అవసరం లేదు, మేము ఆల్రెడీ స్ప్రే చేసి ఉన్నాము, కరెక్ట్ పద్ధతిలో మేము ఆల్రెడీ స్ప్రే చేసి ఉన్నాము అనుకున్నటువంటి రైతులు ఈ వీడియోని స్కిప్ చేయండి, చూడనవసరం లేదు. కాకపోతే కరెక్ట్గా అసలు ఏ విధంగా దీన్ని స్ప్రే చేసుకోవాలని తెలుసుకునే రైతు సోదరులు, అదేవిధంగా కొత్తగా సాగు చేస్తున్న వారు ఖచ్చితంగా చూడండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మూడు పంత ఎన్పికేలు అంటే వాటర్ సాల్యుబుల్ ఫోలియర్ స్ప్రేకి అప్లికేషన్ అప్లై చేసేటువంటి మూడు పంతొమ్మిదిలు కానీ ఇతర ఏదైనా కానీ, మూడు పంతొమ్మిది ఇతర ఏదైనా అంటే వేరే వేరే ఏం కాదు ఫ్రెండ్స్, ఫెర్టిలైజర్స్ పైన స్ప్రే చేసుకునే ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఏ విధంగా చేసుకోవాలంటే మన తోట అయినా ఏ పంట అయినా కానీ ఎన్ని స్ప్రేలు అవసరమవుతాయో అంటే ఎన్ని ట్యాంకుల స్ప్రేలు అవసరమవుతాయో, ఉదాహరణకి కొంతమందికి ఒక ఎకరానికి కొంతమంది ఆరు ట్యాంకులు, ఆరు తైవాన్ ట్యాంకులు అంటే ఆరు ఇరవై లీటర్ల మందు స్ప్రేయింగ్ ట్యాంకులు, కొంతమంది ఐదు, కొంతమంది ఎనిమిది, ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి ఒక డబ్బా చొప్పున కలుపుకొని వాటర్లో ఏ ట్యాంకుకు ఆ ట్యాంకునే సపరేట్గా పోస్తూ ఉంటారు. అంటే ఒక డబ్బాలో మందుని నీటితో కరగదీసి కొలత ప్రకారం ఒక్కొక్క డబ్బాని ఒక్కొక్క ట్యాంకు చొప్పున పోసుకుంటారు. ఇలా చేసేటప్పుడు ఇతర మందుల్లో ఈ మూడు పంతొమ్మిదిలైన ఎన్పికే స్ప్రేలు ఏవైనా కానీ వేరే ఫంగిసైడ్స్ కానీ లేదా పురుగు మందులలో అంటే ఇన్సెక్టిసైడ్స్లలో కలిపేటప్పుడు సపరేట్గా దీన్ని ఒక డబ్బాలో కలుపుకోండి. మరీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీన్ని ఎన్పికే అంటే మూడు పంతొమ్మిదిలు కానీ zero thirty two zero fifty two thirty four కానీ పదమూడు సున్నా నలభై ఐదు ఇట్లాంటి వేటినైనా కానీ వేరే ఒక సపరేట్ డబ్బాలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఎటువంటి ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్తో కలపకుండా ఉంటేనే మనకు తగిన రిజల్ట్స్ వస్తూ ఉంటాయి.
ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే syngenta evicent. ఈ evicent ఏ విధంగా ఉంటుందంటే డబ్ల్యూజీ ఫార్మేషన్లో ఉంటుంది. అంటే తడి గుళికల రూపంలో టీ పౌడర్ ఆకారంలో ఉంటుంది. దీన్ని ఒకేసారి మనము నీటిలో పూర్తిగా, అంటే మనం స్ప్రే చేసుకునేటువంటి ట్యాంకులలో పూర్తిగా, అంటే సపరేట్గా ఒక డబ్బా పెట్టుకుంటాం కదా, ఏదైనా ఒక కొలత ప్రకారం పోసుకున్న దానికి ఫస్ట్ డైల్యూషన్ వాటర్లో చేస్తాం కదా, అందులో కరగదీసేటప్పుడు డైరెక్ట్గా మొత్తం ఎన్ని డబ్బాలో అన్నీ పోయకండి. ఉదాహరణకు ఎట్లా చెప్పాలంటే ఒక బకెట్ ఉందనుకోండి, ప్లాస్టిక్ పెరుగు బకెట్లు ఉంటాయి కదా, ఆ బకెట్ ఉన్నది, ఒక డిస్పోజబుల్ గ్లాసు తీసుకొని మనము ఉదాహరణకి ఒక తోటకి ఆరు ట్యాంకులు ఎకరానికి అవసరమవుతున్నాయంటే డిస్పోజ్ తోటి ఒక ఆరు గ్లాసులు వాటరు ఆ పెరుగు బకెట్లో, అంటే ఒక ఖాళీ బకెట్లో పోసుకొని దానిలో డైరెక్ట్గా ఎవిసెంట్ని పౌడర్ని అది గుళికల్ని పోయకూడదు. అలా పోసినట్లయితే అది వాటర్లో కరగదు ఫ్రెండ్స్. మనం మన సమయాన్ని అదేవిధంగా డబ్బుని కూడా లాస్ అవుతూ ఉంటాము. ఈ విధంగా కరగకుండా డైరెక్ట్ స్ప్రే చేసుకుంటే అది ఎటువంటి రిజల్ట్ని మనకు కనిపించదు. అందుకని ఫస్ట్గా ఏం చేయాలంటే కొంచెం, అంటే evicent ట్వంటీ ఫోర్ గ్రామ్సే కాబట్టి ఎకరానికి డోసేజు, దాన్ని ఒక టెన్ ఎంఎల్ కానీ ఒక ten M L ten M L fifteen M L M M L అంటే ఎంత ఉంటుంది, చిన్న డ్రాపు, ఒక మూతడు, ఒక బాటిలు మూతలు ఉంటాయి కదా, వాటర్ వాటర్ బాటిలు మూతలు, లీటర్ వాటర్ బాటిల్ మూత కానీ ఏదైనా దాంతో ఒక రెండు వాటర్ బాటిల్ మూతలు అంత నీళ్ళల్లో కలుపుకున్నట్లయితే అది చాలా చక్కగా డైల్యూషన్ అవుతుంది, అంటే కరిగిపోతుంది మంచిగా. దాన్ని మళ్ళీ అప్పుడు మనము ఖాళీ డబ్బాలు పోసుకుంటాం కదా, కొలత డబ్బాలో, దాంట్లో కలుపుకున్నట్టయితే మనకు స్ప్రేయింగ్కి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మన డబ్బు మన సమయము వృధా కాకుండా పంట పైన ప్రభావవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ ఎవిసెంట్లో ఉన్నటువంటి టెక్నికల్ వచ్చేసి ఎమామెక్టిన్ బెంజోయేట్ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా లూఫెన్యూరాను ఫార్టీ పర్సెంట్ డబ్ల్యూజీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీని గురించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. వీడియోని చూసిన వారందరూ ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి, వీలైతే జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అవ్వండి. నాకు ఎంతో కొంత ఆర్థికంగా సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching this video. Thank you.